Kavali నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ కావలి రూరల్ మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పసుపులేటికి స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. గత ఎన్నికల్లో కూడా గ్లాస్ గుర్తుపై పోటీ చేయడం జరిగిందని, అదేవిధంగా ఈ ఎన్నికలు కూడా గ్లాస్ గుర్తు రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. మత్స్యకార గ్రామాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మత్స్యకార గ్రామాల్లో ఉన్న ప్రజలు వారి కుటుంబాలలో ఒకరిలాగా ఆప్యాయంగా స్వాగతిస్తున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పీఎస్ఆర్ అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. ఇక్కడంతా కూడా కూడా మా బంధువర్గం ఎక్కువ కాబట్టి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు అందరూ కూడా బ్రహ్మాండంగా ఆర్తలు బట్టి welcome ముగ్గులేసి చాలా కష్టపడి అన్నకి welcome చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. అలాగే మనకి ప్రతి గ్రామంలో కూడా మా బీసీ వర్గాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి చాలా బ్రహ్మరథం పడతా ఉన్నారు. పంచాయతీలో పర్యటన చేస్తా ఉన్నాము, ప్రచారం చేస్తా ఉన్నాము. అయితే మా గ్లాస్ గుర్తు లాస్ట్ టైం కూడా నేను గ్లాస్ గుర్తు మీద పోటీ చేశాను. మళ్ళీ కూడా అదే గుర్తు నాకు రావడం చాలా సంతోషం. అయితే అందరూ కూడా గుర్తు తెలుసు, గుర్తు చెప్పకుండా అక్కర్లేదు, వాళ్ళే చెప్తా ఉన్నారు మన గ్లాసు గుర్తుకే మన ఓటని ప్రజలే చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గుర్తుకు మాకేం ప్రాబ్లం లేదు, బంపర్ మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. బ్రహ్మాండమైన స్పందన లభిస్తా ఉంది. ఎందుకంటే నాకు ఈ మత్స్యకారుల గ్రామాలన్నీ కూడా సొంతంగా నా అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళలాగా ఉంటారు. ఎన్నో రోజుల నుంచి నేను ఇక్కడ తిరుగుతూ ఉంటాను, సొంత కుటుంబంలాగా ఉంటారు కాబట్టి నాకు చాలా ఆదరణ ఉంది ఇక్కడ. గతంలో అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి అందరూ తెలుసుకోలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. ఈసారి అందరూ సుధాకర్ అంటే అంటే మన కుటుంబ సభ్యుడు, మనదమ్ముడు అనేలాగా నేను రెండు వేల పంతొమ్మిది నుంచి చాలా సహాయక సహకారాలు కూడా అందించాను. అందరికి కూడా అందరూ బంధువర్గంలాగా ఉంటున్నారు కాబట్టి ఈసారి గెలుస్తాం. స్వతంత్ర అభ్యర్థులుగా రెండు పార్టీలు, ఒక పార్టీ అధికార పార్టీ, ఇంకో ప్రతిపక్ష పార్టీ పదిహేను ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ వస్తే ఇక్కడ చూశారు కదా, ఎంతమంది ఊరు మొత్తం ఇక్కడే ఉన్నారు. అంటే ఇక్కడంతా ఈ నియోజకవర్గంలో ఉన్నదంతా నా జాతి బిడ్డలు, నా జాతి కాబట్టి రెడ్డికి ఓటేసే క్వశ్చనే లేదు, డిపాజిట్లు కూడా లేకుండా పోతారని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
ఎవరు లేరు, అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఆ రెడ్డికో ఈ రెడ్డికో ఓటేసే వాళ్ళు ఆ రెడ్డికి ఈ రెడ్డికి తగాదులు పెట్టుకుని విడిపోయి కూడా చేసినటువంటి ఘనత మా వాళ్లకు ఉంది. కాబట్టి అమాయకంగా ఇంతకాలం గెలిపించారు. ఈ రోజు నుంచి అది జరగదు. బీసీలంతా ఏకమైపోయి రెడ్డిల్ని తరిమి కొట్టే రోజు దగ్గరకు వచ్చింది. ఓటు రూపంలో తరిమి కొడతారు, కర్రలు తీసుకొని కాదు, ఆ ఓటు రూపంలో తరిమి కొడతారు. మళ్ళీ ప్రచారం చేస్తారు, రెడ్లంతా తరిమి కొట్టిస్తాడంట మమ్మల్ని అని చెప్పని ప్రచారం చేసి కేసులు పెడతారు. పెట్టినా నాకేం బాధ లేదు. మిమ్మల్ని అందరినీ కూడా ఓటు రూపంలో ఇంటికి పంపించే రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.